జగదే వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వెళ్ళి వాడు ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లు కట్టుకుంటారు కానీ మీకు ఇళ్ళనిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్కి డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునావెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పుడు కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు నిర్మోహనంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పిల్ల పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుతారు అనమాట ఎక్కువ వెలుగనిస్తుంది టపకపాది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్య పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు కలిగిందంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లోడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేము ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని మన తల్లి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వె మన మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక్కటే అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాంతడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా కంటిన్యూస్ గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తుంది అలాగే తీతువు పెట్ట తీతు పెట్టే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడటం చాలా సార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది ఎందుకంటే మనం చాలా పెద్ద గొప్ప చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటావు ఒక పది నిమిషాలకి అదే మంచి బలంగా ఉంటే దేవుడు ఉన్నాడా ఏంటండి మన ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు యంత్రాలు లేవు భాగేశ్వర్ ధా మనం ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని అంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటి లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అన్అిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామ్ లో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నీళ్ళన్ని బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి ఐదు నెలలే దాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డు లో ఉన్న మళ్ళీ దెర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి బాగేశ్వర ధామ్ లో ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ అడవిలు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ఏ దేవుళ్ళగా బిల్డప్ తింటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తానన్నమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కారు ఒకడుంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్ల అంటే ఓ దొంగోడుతో పోలీసు వాడు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే హీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోధ్యలో అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క ఆ అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారు వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అనే మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థమవుద్దు మనుషులు చెప్పే వాళ్ళకి ఏమే కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారు అనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు మీకేమన్నా వచ్చున్నాయండి మేము చెప్పడానికి మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేకాని గురువు ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి విని నేర్చుకోవాలి లేకపోతే మృత్యు కబలంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందిజీ వాడే ప్రభాతరంగన్ సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాసులకి ఏ విధంగా జరుగుతాయో మనం తులారాశి ఈ తులారాశి వాళ్ళంతా కూడా మరి ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటారు మరి అష్టమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన కొంచెం మీరంతా కూడా తొక్కివేయబడ్డారు ఇక మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మీరు దూసుకెళ్ళిపోతారు ఎవరు మిమ్మల్ని తొక్క పెట్టాలని చూసినా సరే వాళ్ళని గిరగదీసేసి మీరే ముందుకెళ్ళిపోతారు అలాగే మీ భర్తల మాటలకు గౌరవించి ఎంతకాలం కూడా మీరు ఉండడం అనేటటువంటిది జరిగింది ఇంతకాలం మీ భర్తలు ఎలా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా చాలా ఓపిక్గా నిదానంగా వింటూ వచ్చారు ఇప్పటికి సహించేది లేదని కోర్టు నోటీసులు పంపించడం జరిగింది ఇప్పటి వరకు కోర్టు నో కోర్టు కేసుల్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డైవర్సులు అవన్నీ కూడా ఒక దారికి వస్తున్నాయి త్వరలో మీరు ఎవరి దారిని వారు దుబేయండి అని చెప్పేసి మీకు జడ్జి గారు మ్యారేజ్ డిస్మిస్ ఆర్డర్ ఇచ్చేయడానికి రెడీగా ఉన్నారు అనుకూలంగా మీకు ఆ కేసులు నైంటీ నైన్ పర్సెంట్ అనుకూలంగా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి ఆ తర్వాత ఈ యొక్క తులారాశి వారు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుంది బట్టల వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు హోటల్ టిఫిన్ సెంటర్లు పాప్సు రెస్టారెంట్లో ఇలా పెట్టుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు సూపర్ సక్సెస్ అయిపోతారు మీరు లైఫ్లో విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు మే ముప్పై తర్వాత ఈ లోపల మే ముప్పై లోపల ఎన్నిసార్లు రాస్తే అన్ని సార్లు ఫెయిల్ అయిపోవడానికి ఉన్నాయి మీరు కూడా ఒళ్ళు వంచి కష్టపడాలా అంతేగాని వాట్సాప్ల్లో అమ్మాయిలతో చాటింగ్లు ఫోన్లో చాటింగ్లు ఎవరో సిద్ధాంతి చెప్పాడు కదా అని చెప్పేసి ఆవులకు రొట్లు ఇలా అన్ని గడ్డి గోసేవ ఈ పరిహారాలు చేస్తే సరిపోదు అలాగే ఒక పనికి మల్నాడు మొత్తం జ్యోతిష్కులంతా కూడా మా దగ్గరికి వచ్చేస్తున్నారు మరి అంతా కూడా నేను హిప్రడైజ్ చేసేస్తున్నాను మీకు మరుగుమంది ఇచ్చేస్తాను అంటే మేము మరుగుమంది మా తీసేసుకుంటే మార్కులు రావనైనా మీ లవర్స్ మీ దగ్గరికి రారు ఇలాంటి సొల్లుగాళ్ళు చాలామంది ఉంటారు ఇలాంటి విషయాలు ఏం వెనకండి హ్యాపీగా చదువుకోండి కాబట్టి ఇటువంటి తులారాశి వారంతా కూడా స్త్రీలకు కూడా మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది సొల్లుగాళ్ళ దగ్గర నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి అప్పుడు మీ సక్సెస్ అనేటటువంటిది మీకు వస్తుంది ప్రాక్టికల్గా ఉండండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ తుల అందరికి కూడా మీరు ఏం చేయాల గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి మనం కిలోం పావు ఏమివ్వాలండి శనగల్ని ఇవ్వాలా శనగల్నిచ్చి మీరు చక్కగా పసుపు రంగు ఇచ్చి పెద బ్రాహ్మడికి మన గురువారం తెల్లవారుజానం మూడు గంటలకి ఇవ్వాలి మీరు పంతులు గారి ఇంటికి వెళ్ళిపోయండి పంతులు గారు రానన్నాడు అనుకో తెల్లవారుజానం మూడు గంటలకి ఎత్తుకొచ్చేయండి ఆయన్ని లేదా వాళ్ళ ఇంట్లో పడుకోండి వాళ్ళ ఇంట్లో పడుకొని పంతులు గారిని మీ ఇంట్లో పడుకోబెట్టుకోండి లేకపోతే తెల్లవారుజానం మూడు గంటలకు దానం ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపించండి ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఈ తులారాశి వాళ్ళందరికీ ఉంటుంది శుభమస్తు